చెప్పిండు వాడు. సత్యం అది. నేను కూడా మాట్లాడుతున్నప్పుడు ఆ మాట చెప్పింది నిజమే, కానీ మనకు కూడా ఒక వెంట ఉండాలి కదా, మనకు చేయడానికి ఒక ప్రాతిపదిక ఉండాలి కదా అని చెప్పి చెప్తున్నట్టు అర్థం చేసుకోండి ఎట్లుంటుందో లాభం. అందువల్ల దయచేసి నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఎప్పుడు సభలలో ఇద్దరో ముగ్గురో మనం ఎవరిని ద్వేషించాల్సి అక్కర్లేదు. నా మేము ఇరవై ఐదేళ్ళుగా మేము ప్రజాప్రతినిధులు ఉన్నామంటే అందరి మన్ననలు పొందే ఉంటుంది తప్ప కొందరి మన్ననలతో వచ్చేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి మేము ఆల్రెడీ ఉన్న పొలిటికల్ లీడర్లం కాబట్టి మీ అంత షార్ప్గా మేము మాట్లాడలేము. కాబట్టి ఎవరిని తిట్టాల్సి అక్కర్లేదు, ఎవరిని కొట్టాల్సి అక్కర్లేదు. విషయ పరిజ్ఞానం మీద డిబేట్ కనుక జరిగితే దాన్ని కింది దాకా కనుక తీసుకుపోగలిగితే తప్పకుండా రిజల్ట్ వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. మేము ఇంత అన్నిటికీ రాకపోవచ్చు, మేము ప్రతి దాంట్లో మేము బాగా మర్చిపోకపోవచ్చు, కానీ మేము అనుకుంటాం మా మేము ఇరవై ఐదేళ్ళు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా ఇగో ఈ దోపిడీ గురించి, అణచివేత గురించి, హక్కుల గురించి మాత్రం తప్పకుండా మాట్లాడుతూనే ఉంటాం. మాట్లాడకుండా మేము ఉండలేం. కాబట్టి ఇవాళ చిరంజీవి గారి ఈ పుస్తకం డెఫినెట్గా కొంత మళ్ళీ ఎన్లైట్మెంట్ అండ్ ఐక్యత తె- తెస్తుందని, కొంత ముందు తీసుకు దోహదపడుతుందని చెప్పి నేను భావిస్తున్నా. ఈ మధ్యకాలం చర్చ జరుగుతూ ఉంది, ఎక్కడ చూసినా బీసీ వాదం పెరిగింది, బీసీ వాదం పెరిగింది. ఒక ఎరా వస్తుంది. అంటే పరిపాలకుల మీద ఎంత విసుగెత్తిందో ఈ చెప్తే ఉండదు. కానీ ఒక్కటి మాత్రం సత్యం, ఇవాళ నంబర్ గేమ్ ఏదైతే అంటున్నామో పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ నంబర్ గేమ్. నేను ఒక రెండు నలభై ఏళ్ళ క్రితం రెండు డాక్యుమెంట్ల మీద టైటిల్స్ ఉన్నాయి, ఆ టైటిల్స్ నేను గుర్తు చేస్తా. పాలకులు ఎప్పుడు కూడా పాలకులు ఎప్పుడు కూడా ప్రజల మీద ప్రేమతో సమస్యలు పరిష్కరించరు. పాలకులు పవర్ కోసం జరుగుతున్న ఘర్షణలో భాగంగా అప్పుడప్పుడు ఇచ్చే రాయితీలు మాత్రమే, అప్పుడప్పుడు ఇచ్చే రాయితీలు మాత్రమే. ఆ డాక్యుమెంట్ మీద ఉన్నటువంటి టైటిల్. రెండోది, పాలకులు పాలకులు ప్రజల సమస్యలు పరిష్కరించే సత్తా కోల్పోయినప్పుడు casteism, communalism, regionalism, these are all weapons in the hands of ruling classes. ఇది నలభై ఏళ్ళ క్రితం పెట్టిన డాక్యుమెంట్ ఇది. అందువల్ల ఇవన్నీ పాలకులు వాళ్ళంతటా వాళ్ళేదో బుద్ధి పుట్టిస్తారు అనుకో. ఎందుకు వచ్చింది బీసీ డిక్లరేషన్? ఇన్ని రకాల హామీలు మీరు ఇవ్వడం చూడండి. ఇవాళ ఎన్నడూ ఏమి ఇయ్యలేని వాళ్ళు, వీటి మీద మేము రాజకీయాలు చేయలేము అనేవాళ్ళు కూడా ఎక్కడెక్కడ ఏమేమి ఇస్తున్నారో అని చూస్తున్నాం మనం. అందుకని ఎవరు మినహాయింపు కాదు, ఎవరు మినహాయింపు కాదు. ఇవాళ power oriented politics, power oriented politics దానికోసం ఏదైనా చేసేటువంటి ఏ అడ్డదారిని తొక్కే పద్ధతులు ఉన్నప్పుడు ఈ వీటిని అధిగమించగలిగేటువంటి మనకు ఒక సోయి ఉండాలి, సోయి ఉండాలి, కన్సర్న్ ఉండాలి తప్పకుండా. అర్థం కాదా? ఎందుకు అర్థం కాదు? ఇవాళ ఇంత చదువుకున్నాడు విషయం ఉపన్యాసాలు ఏమంటే గంట తరబడి ఇంటనే ఉంటుంది, ఎక్కడ పోతుంది, ఏమవుతుంది అనేటువంటి తప్పకుండా ఉండాలి. ఎక్కడెక్కడైతే ఎదిగిన లీడర్షిప్ ఉంటుందో ఆ ఎదిగిన లీడర్షిప్ మనమే కదం పట్టించుకోవద్దు, గుర్తుపెట్టుకోండి, కాపాడుకునే ప్రయత్నం చేయాలి, కాపాడుకునే ప్రయత్నం చేయాలి. మీరు అనుకుంటారు మాట్లాడటం అని చేస్తారు అనుకోకుండా సుమా, మాట్లాడకుండా ఉండేవాళ్ళు చేయాల్సిన సందర్భంలో పక్కా చేస్తూ ఉంటాడు, చాలా ఎక్కువ చేస్తూ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. అందువల్ల మాట్లాడితేనే, ఇంటి భుజాల మీద వేసుకుంటేనే, దండ వేసుకున్నట్టు ఉంటేనే, మెడలు వేసుకున్నట్టు ఉంటేనే అని కాదు. అనేక పద్ధతుల్లో అనేక దిక్కుల జరుగుతూనే ఉంది, జరుగుతుంది కాబట్టే ఈ మేరకైనా ఉన్నాం. ఇంకా పురోగమించాలంటే మాత్రం తప్పకుండా ఎక్కడో ఒక మార్పు రావాల్సిన అక్కర ఉంది. ఆ మార్పు కోసం పునాది వేసుకుందామని చెప్పి ఆ దిశగా తప్పకుండా అడుగులు వేయడమే కాకుండా దాన్ని సాధించే క్రమంలో అందరం కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పి మనం చేస్తూ చిరంజీవి గారు ధన్యవాదాలు తెలుసు.